కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్
పంతొమ్మిదవ డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని బీఆర్ఎస్ కార్పొరేటర్ అభ్యర్థి సుదగోని మాధవి కృష్ణా గౌడ్ అన్నారు. ప్రచారంలో భాగంగా రేకుర్తి పంతొమ్మిదవ డివిజన్లో ఇంటింట ప్రచారం చేపట్టారు. కార్పొరేటర్గా తమ డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు వంటి పనులు చేసినట్లు తెలిపారు. మళ్లీ తమను కార్పొరేటర్గా గెలిపిస్తే డివిజన్ను మరింత అభివృద్ధి చేస్తామన్నారు.
రేకుర్తి గ్రామము రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మెర్జ్ అయిన తర్వాత రెండు డివిజన్లుగా ఏర్పడి పద్దెనిమిది మరియు పంతొమ్మిదవ డివిజన్గా ఏర్పడి రేకుర్తి గ్రామాన్ని అప్పుడున్నటువంటి స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గంగుల కమలాకర్ గారి ఆశీస్సులతో అప్పుడున్న పాలకవర్గంలోని ఇద్దరు కార్పొరేటర్లు ఈరోజు ఈ పద్దెనిమిదవ డివిజన్ పంతొమ్మిదవ డివిజన్గా మార్పు చేయడం జరిగింది. ఈ పంతొమ్మిదవ డివిజన్లో గత పాలకవర్గంలో కొన్ని కోట్లాది రూపాయల సీసీ రోడ్లు కానివ్వండి, కరెంటు పోల్సు, విద్యుత్ దీపాలు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ, ఓపెన్ డ్రైన్స్ కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, మంచి మంచి ఆలయాలు, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కానివ్వండి, మా సమ్మక్క జాతరకు కానివ్వండి, ఎనలేని కోట్లాది రూపాయల ఫండ్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయడం జరిగింది. అప్పుడున్న పాలకవర్గంలో రెండు సంవత్సరాలు రాష్ట్రం మొత్తం మనం కరోనా వ్యాధితోని బాధపడుతూ లక్షలాది కోట్లాది మంది మరణించడం జరిగింది. ఆ సమయాభావం ఐదు సంవత్సరాల్లో రెండున్నర సంవత్సరాలు కరోనాతోటి కొట్టుమిట్టాడినట్టు ప్రజానికానికి అతి తక్కువ షార్ట్ పీరియడ్లో ఇప్పుడున్నటువంటి కార్పొరేటర్ సుదగోని మాధవి గారి ఆధ్వర్యంలో రేకుర్తి పద్దెనిమిదో డివిజన్ అప్పుడు భారీ నిధులతోటి అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వము గత రెండు సంవత్సరాల నాలుగు నెలల నుంచి ఒక్క రూపాయి కూడా మనకు డోకా ప్రభుత్వం ప్రజలను నమ్ నమ్మించి మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలంటే ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మేము ఓటేయము, మొండి చేయిగా వర్ణీకరించి ప్రజలు తిరస్కరిస్తున్నారు. కరీంనగర్ కార్పొరేషన్లో అరవై ఆరు డివిజన్లలో దాదాపు ఐదు నుంచి ఆరు సీట్లు మినహా ఏ ఒక్క సీటు కూడా ప్ర ప్రజలు ఓటు వేసి అభ్యర్థులను ఎన్నుకోవడానికి ముందుగా లేరు. ఈరోజు ఈ గులాబీ కండువా మళ్ళీ రేకుర్తి పంతొమ్మిదో డివిజన్లో ఎగిరేసి మున్సిపల్ కార్పొరేషన్కు అంకితం ఇస్తాం. భారీ నిధులతోటి మళ్ళీ రాబోయే ప్రభుత్వం మనదేగా ప్రజలు ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. రేకుర్తి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితిలో డోకా చేసిన మొండి ప్రభుత్వాన్ని మనం ఒంటి చేత్తో ఎదుర్కొని గులాబీ జెండాను మున్సిపల్ కార్పొరేషన్కు రెపరెపలు ఆడించాలని మీకు శిరస్సు శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రజలన్నీ గ్రహిస్తుండ్రు. ఈరోజు ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా రెండు సంవత్సరాల నుంచి కొబ్బరికాయ కొట్టడానికి కూడా మనకు ప్రారంభోత్సవాలకు దూరమైనటువంటి ఈ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ మురికి కంపుతోటి అట్టుమిట్టాడుతున్నారు జనం. ఏ ఆఫీసర్ కూడా ఒక్క పాలకవర్గం లేనందున ఎక్కడ ఉన్నటువంటి చెత్త అక్కడే పేరుకుపోయింది, ఎవరు కూడా పట్టించుకుంటలేరు. కాబట్టి ప్రజలందరూ దయచేసి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ తిరస్కరించాలని బీఆర్ఎస్ అభ్యర్థులను మంచి మెజార్టీ ఇచ్చి కారు గుర్తు మీద మీరందరూ ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుచున్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.